అక్కడే ఉన్నాయనేది నగ్న సత్యం. ఎందుకంటే రెండు వేల ఎనిమిదిలో తిరుపతిలో డీలిమిట్ జరిగినప్పుడు మా బద్వేలు తాలూకా ఎస్సీ రిజర్వ్ అవుతుంది, మా బద్వేలు తాలూకా మాలమాదిగలు బీసీల సమస్యలు పరిష్కారం అవుతాయి, మేము అంతో ఇంత అభివృద్ధి చెందుతామనే ఉద్దేశంతో ఆ రోజు డీలిమిటేషన్లో మేము పోరాడి సాధించుకున్న బద్వేలు రిజర్వేషన్ ఈరోజు అగ్రకులాల వారి చేతుల్లో పోయిందే కానీ దళితులకు అభివృద్ధి ఏమాత్రం జరగలేదు, నగ్న సత్యం. ముఖ్యంగా భూ సమస్య లేదు. ఈరోజు కలసపాటి నుంచి రెడ్డిపల్లి అట్లూరు వరకు భూ సమస్యలు అనేకలు ఉన్నాయి. కానీ బంజరు భూములు అనేక ఉన్నప్పటికీ ఒక్క అసైన్మెంట్ కమిటీ జరగలే. ఈరోజు అసైన్మెంట్ కమిటీ అనేది పన్నెండేళ్ళ తర్వాత ఒకసారి జరిగింది. ఇప్పటికే జరగకపోగా దళితులు చెందిన రావాల్సిన భూములను అగ్రకులస్తులు, పెత్తందారి వారులు, అధికారులు పాలపక్షాలు లోపరుచుకొని ఆ భూములను లాగేసుకొని దళితులకు తీరని అన్యాయం జరిగిన విషయము అందరికీ తెలిసిందే. కాబట్టి ఈ విషయంలో మనమంతా పోరాటం చేయాలా సమయం ఆసన్నమైంది. ఇంకా రెండవ విషయం ఏంటంటే అంతో ఇంతో దళితులకు చెందిన భూములను అక్కడక్కడున్నా కానీ ఈరోజు అగ్రకులాల చేతిలో, వాళ్ళ బడా నాయకుల చేతిలో పోతున్నాయి. ఉదాహరణకు ఒకటి బద్వేలు మండలం గోపురం మండలంలో మడకరాయపల్లె గ్రామంలో పంతొమ్మిది వందల అరవై రెండులో ఎస్సీ ఎస్సీలకు అరవై రెండు మందికి అరవై రెండు ఎకరాలు అంటే డెబ్బై మూడు ఎకరాలు జెడ్ఎస్ ద్వారా భూములు ఇచ్చినారు. అర్థం చేసుకుంటే ఈ రోజు ఆ భూములను ముప్పై రెండు ఎకరాలు జగన్న స్మార్ట్ సిటీ పేరుతో దళితులకు చెందిన విషయము అన్ని పత్రికలు తెలుసు, అందరి నాయకులకు తెలుసు. కానీ దళితులకు న్యాయం జరిగిందంటే దళితులకు న్యాయం జరగలేదు. కానీ గోపాలంలో జాయింట్ ఫార్మింగ్ సొసైటీలో వందల ఎకరాల భూములు ఉంటే ఆ దళితులకు చెందిన భూములే ఈరోజు అది ఒక కంపెనీ ఏది మన కానీ అగ్రకులాలకు చెందిన భూముల్లో ఫ్యాక్టరీ, కానీ దళితులకు చెందిన భూములనే టార్గెట్ పెట్టుకొని దళిత చెందినకు చాలా తీవ్ర అన్యాయం జరుగుతున్న విషయము మనం అందరికీ తెలిసినా కానీ మనం ఎటువంటి ఉద్యమం చేయలేదు. ఇప్పటికైనా మేల్కొని మనం ఉద్యమం చేస్తే తప్ప మనం ఎటువంటి మనకు న్యాయం జరిగింది నాకు సత్యం. కానీ బద్వేలు రిజర్వ్ అయినప్పటికీ ఎమ్మెల్యేలు రెండు వేల తొమ్మిదిలో జరిగిన ఎమ్మెల్యేలు ఎటువంటి దళితుల అభివృద్ధి కోసం పోరాడలే. కమలం అయితేనేమి, జయరాం అయితేనేమి, వెంకటసుబ్బయ్య అయితేనేమి, ప్రస్తుత ఎమ్మెల్యే సుధాకర్ అయితేనేమి, ఎవరు కూడా ఎప్పుడు కూడా అగ్రకులాల వాళ్ళు చెప్పిన మాట వింటూ వాళ్ళకే మద్దతు పలుకుతూ వాళ్ళకే పనులు చేస్తూ మనకు తీరని అన్యాయం చేసిన విషయం అందరికీ తెలిసిందే. కానీ మనం ఏం చేస్తున్నాం, చూస్తున్నాము, కానీ మనం ఏం చేయలే. కానీ బద్వేలులో ఇంకో విషయం గుర్తుకు సోదరులారా, బద్వేలులో లక్షలతో అంబేద్కర్ భవన్ కట్టించారు. కానీ ఆ భవన్ అక్కడ కట్టించిన విషయము అందరికీ తెలిసిందే తాలూకా అప్పుడు ఎమ్మెల్యే కమల్ ఉన్నప్పుడు. కానీ ఆ భూమి అంబేద్కర్ సంబంధించిన భూమి మేము దళితులంతా కలిసి కానీ కట్ట అట్ట వేస్తుంటే, కానీ గేట్ వేస్తుంటే, కానీ కొందరు భూ అగ్రకుల స్థల విలేకరులు కొందరు దాంట్లో ఎంటర్ అయ్యి ఈ దీంట్లో మాకు దారి కావాలని చెప్పేసి వాళ్ళు కూడా కోరడం జరిగింది. అయ్యా, దళితులకు దళితులకు చెందిన అంబేద్కర్ భవనానికి మేము స్థలం ఉంది కానీ మీ పేరు అంటే మేము కూడా ఎంఆర్ఓ గారికి అధికారులకు తెలుపుతూ ఆవేశంగా మా అంబేద్కర్ భవనానికి ఎవరన్నా వచ్చినా కానీ మేము సహించము, మేము ఏదో విధంగా మీకు ఎదురు తిరిగి చేస్తామని చెప్పిన మాటకు దళితుల పైన మా పైన పది మంది పైన కేసులు పెట్టి ఇప్పటికీ కేసులు జరుగుతున్నాయి. కానీ అట్రాసిటీ కేసులు దళితుల పైన పెట్టి అగ్రకులస్తులు ఆ కేసు నీరు కాల్చేదానికి మా పైన అన్యాయంగా కేసు పెట్టి ఈ రోజు కూడా మా కోర్టు ఎంటర్లా మేము తిరుగుతున్నాం. కాబట్టి ఎందుకు చెప్తున్నానంటే ఇటువంటి విషయాలు మీరు ఆలోచన చేయండి. మనమంతా ఐక్యంగా ఉంటే తప్ప మన సమస్యలు సాధన చేసుకోవాలి చేయలేదు. ముఖ్యంగా సారశెట్టిపల్లిలో వేల ఎకరాల బంజరు భూములు ఉంటే ఆ భూములు అగ్రకులస్తులు ఎక్కడ ఇక్కడ కాదు, ఎక్కడి నుంచో రంగారెడ్డి జిల్లా హైదరాబాద్ నుంచి వచ్చి ఆ భూములు కాజేస్తుంటే అక్కడ చెందిన మానవ అయ్యా మా భూములు ఇవ్వండి మేము కూడా బతుకోమంటే వాళ్ళు వాళ్ళ మాటలు వినకుండా అక్కడ కూడా పాల పాలకులు అక్కడ కూడా పెత్తందారులు అందరి భూములకై వేల ఎకరాల భూములు రెడ్డి గారి చేతులకు పోయినాయి. కానీ దళితులకు ఏమాత్రము లాభం చేకూర్చే దాఖలు. ఈ విధంగా అనేక సమస్యలు బద్వేలు తాలూకు ఉన్నాయి. కానీ ఎస్సీ రిజర్వ్ అయినప్పటికీ మరి ఎటువంటి పట్టించుకోకుండా దయచేసి మేము అడిగేది ఏంటంటే ఇప్పుడు కూడా మేము పత్రిక వచ్చాము, అయ్యా బద్వేలు తాలూకా అంటే ఓసీ ఓసీ రిజర్వ్ ఉంటే మేమంతా ఇంత కొత్తగా మేము పరిచయించుకున్నాం. కానీ ఎస్సీ రిజర్వ్ మేము ఎమ్మెల్యే గారితో కొట్టలేము. వాళ్ళు మీ ఎమ్మెల్యే కదా మీరే సాధించుకుంటారు. ఎమ్మెల్యే రబ్బర్ స్టాంపు మాత్రమే తప్ప అధికారులు కూడా ఒక్క కలిసి తమ కలిసి సమస్యలు తీర్చే ఎమ్మెల్యే లేరని చెప్పేసి సభాముఖం తెలుపుతున్నా. దయచేసి సోదరులారా ఆలోచన చేయండి. ఇప్పటికైనా మనమంతా ఉమ్మడిగా మన సమస్యల సాధన కోసం పోరాడదాం. బద్వేలు తాలూకా ఈ డివిజన్ బద్వేలు డివిజన్ సమస్యల గురించి మనమంతా ఒక ఉమ్మడిగా పోరాడి ఏదైనా సమస్య సాధన కోసం అందరూ కూడా అన్ని కులాలు కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అంతా ఏకమయ్యాం. కానీ మనమంతా అడిగితే మనం నోరిప్పుతే తప్ప మన సమస్యలు సాధన అని చెప్పేసి ఇప్పటికైనా మీరందరూ తెలుసుకోవాలి. కాబట్టి దయచేసి సోదరులారా, మన భూములు అన్యాక్రాంతం అవుతున్నాయి, మన పైన దౌర్జన్యాలు జరుగుతున్నాయి, మన పైన అట్రాసిటీ కేసు పెడుతున్నారు. కాబట్టి ఇటువంటి సమస్యల పైన మనం పోరాడితే తప్ప మనమంతా ఎందుకు మనము నోరు మూసుకుని కూర్చుంటే మన సమస్యలు ఎప్పుడుగా సాధన సమస్యలు అభివృద్ధికి మార్గంలో మనమంతా ముందుకు పోలేమని. కాబట్టి దయచేసి ఇక్కడ ఉండే మేధావులంతా అందరూ ఐక్యం కావాలి, అందరూ దళిత సంబంధించిన లీడర్లే. కాబట్టి మీ మీ ప్రాంతంలో అందరూ కూడా బద్వేలు బద్వేలు ప్రాంతాన్ని ఒక కన్నేసి ఇక్కడ అభివృద్ధి మార్గంలో పయనించడానికి, ఎందుకంటే ఇది రిజర్వ్ స్థానం, ఈ ఇక్కడ సమస్యలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మీరంతా అభివృద్ధి మార్గానికి పయనించడానికి మీ వంతు చేయూత సహకారము అందిస్తారని మీ అందరికీ సవినయంగా విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.